Hi friends, Vizag to Lambasingi.
Vizag నుంచి స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయ్యి అనకాపల్లి దాటిన తర్వాత ఎలమంచలికి ముందు తాళ్లపాలెం రోడ్డు అండి. ఇదంతా తాళ్లపాలెం రోడ్డు నుంచి అంతా సింగిల్ రోడ్డే, డబల్ రోడ్డు ఉండదు. ఇదంతా నర్సీపట్నం సెంటర్ అండి. ఇదంతా ఇదే మెయిన్ బస్సు ఎక్కాలన్నా ఏమన్నా మెయిన్ ఇక్కడ సెంటర్ నుంచి బస్సు ఇక్కడ దిగుతుంది. ఇక్కడ నుంచి వేరే.
అది స్టార్ట్ అయ్యామండి. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ అవుతుంది. చూసారు ఎలా ఉందో పొగ మంచు రోడ్డు అంతా. చాలా స్లోగా వెళ్ళామండి. రోడ్డు మాత్రం చాలా సింగిల్ రోడ్డు కదా, పొగ మంచు వల్ల చాలా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. లంబసింగి మెయిన్ సెంటర్కి వస్తున్నామండి. ఇదే మెయిన్ సెంటరు. ఇక్కడే మనకి క్లైమేట్ని బట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే చిన్న మంచు వర్షంలా పడుతుంది. కానీ ఇక్కడ చెట్ల దగ్గరే కొంచెం ఆ ఎఫెక్ట్ ఉంది. అయితే ఇక్కడ కూడా బాగా పడుతుంది మంచు వర్షంలాగా. ఈ ఏరియాలోనే బాగా హైలైట్ ఇది. ఇది మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడ నుంచి మనం వ్యూ పాయింట్కి బయలుదేరుతాము. ఇది మెయిన్ సెంటర్ అండి. ఇక్కడే మంచు వర్షంలో పడుతుంది, తుప్పర తుప్పరగా చాలా చిన్న చిన్న మంచు వర్షం. చాలా బాగుంటుంది స్పాట్ అది. కానీ ఇవాళ తక్కువగా ఉంది, లేకపోతే జనరల్గా అయితే చాలా ఎక్కువ పడుతుంది. ఇక్కడ ఈ టీ స్టాల్ దగ్గరే టీ తాగామండి, చాలా బాగుంది. స్టార్ట్ అయ్యామండి వ్యూ పాయింట్కి. చాలా స్లోగా వెళ్ళాము. రోడ్డు చాలా చిన్నదిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వచ్చామండి వ్యూ పాయింట్కి వచ్చాం. వ్యూ పాయింట్కి వచ్చామండి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి జీప్స్ ఉంటాయి. జీప్ మీద వెళ్ళాము, కానీ పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. చాలా రిస్క్ అండి. దయచేసి మీరు ఓన్ వెహికల్స్ మాత్రం పైకి వెళ్ళకండి. ఏంటంటే స్కిడ్ అవుతుంది. వాళ్ళు ఎక్స్పర్ట్ డ్రైవర్స్ కాబట్టి చాలా కేర్గా డ్రైవ్ చేస్తారు వాళ్ళు. డ్రైవింగ్ కూడా చాలా బాగుంది. ఓన్ వెహికల్స్ పెట్టేసి వెళ్ళడమే కరెక్ట్. బైక్స్ మీద కూడా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. నడిచి వెళ్ళి నడిచి రావడం బెస్ట్. లేదనుకుంటే అప్ కాబట్టి మీరు వ్యాన్స్ మీద వెళ్ళండి. ఆ జీప్స్ మీద వెళ్తే వచ్చామండి. సన్ రైజ్ చూసారా, అందరూ వెయిటింగ్, మొబైల్స్ పట్టుకుని ఎలా రికార్డ్ చేస్తున్నారు. పాల సముద్రాన్ని చేరుకున్నామండి మొత్తం మీద. వ్యూ మాత్రం ఎక్సలెంట్. పైన చలి, వ్యూ పాయింట్ ఎక్సలెంట్, ఇంకా మామూలుగా లేదు. అందరూ చూడవలసిన ప్లేస్ అండి, ఒకసారి విజిట్ చేయాలి. ఇది ఓన్లీ వింటర్ టైంలోనే వెళ్ళాలండి, అన్ని వేళలా ఉండదు. సన్ రైజ్ అండి. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో వెయిటింగ్. ఆ పాల సముద్రాన్ని చూడడానికి అందరూ సన్ రైజ్కి ముందే రావాలి. సన్ రైజ్ వచ్చిన తర్వాత ఆ ఎఫెక్ట్ ఉండదు. ముందే ఆ సన్ రైజ్ ముందే చూడడానికి మెయిన్ హైలైట్ ఇదే. సన్ రైజ్ ముందే వ్యూ బాగుంటుందండి.
Almost eight అవుతుందండి. ఎయిట్ అయినా పొగ మంచు ఇక్కడ ఏం తగ్గలేదు, అలాగే ఉంది. వ్యూ మాత్రం ఎక్సలెంట్, బాగా ఎంజాయ్ చేసామండి. చాలా హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం ఈ వ్యూ పాయింట్ మాత్రం ఎక్సలెంట్, ప్రతి ఒక్కరూ చూడాలి. అయిపోయిందండి, వ్యూ పాయింట్ చూసాము. చూసిన తర్వాత ఇంక స్టార్ట్ చేసాం. జీప్స్ అలా ఉంటాయండి జీప్స్. రోడ్డు చూసారు ఎలా ఉంటుందో. మేమైతే ఇంకా నడిచే వెళ్దామని డిసైడ్ అయ్యాం. స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి నెమ్మదిగా వెళ్తున్నాం. ఆ మంచు మాత్రం తగ్గలేదు. ఆ రోడ్డు కూడా జారుతుంది, నడుస్తున్నా కూడా జారిపోతున్నాం. చాలా డేంజర్గా ఉంది.
రోడ్డు మాత్రం చాలా డేంజర్గా ఉందండి. నడుస్తున్నా కూడా జారిపోతున్నాం, అందరూ కూడా జారుతున్నాం. చాలా డేంజర్గా ఉంది, చాలా స్లోగా వెళ్ళాలి. దయచేసి ఓన్ వెహికల్స్ మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే చాలా డేంజర్ రూటు. ఏంటంటే మనకి జస్ట్ వాళ్ళ జీప్స్ మీద అయితే సేఫ్, నడిచి వెళ్ళినా హ్యాపీ. ఇది పార్కింగ్ ఏరియా అండి. పార్క్ చేసి మన పైకి వెళ్ళాలి. ఇదే parking area. Early morning three o'clock ఇవేం కనబడదు, నేను షూట్ చేయలేదు. ఇప్పుడు కూడా చూసారా ఎలా ఉందో, ఎయిట్ థర్టీ అవుతుంది ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి. క్లైమేట్ ఎలా ఉంది చూసారా. రిజర్వాయర్ ఉందన్నారు, రిజర్వాయర్ దగ్గరికి బయలుదేరాము. ఆ వ్యూ పాయింట్ ఇది మెయిన్ సెంటర్. ఇక్కడ ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలి. స్టార్ట్ అయ్యామండి. రోడ్ చూసారా ఎలా ఉందో, పొగ మంచుతోని, దట్టమైన పొగ మంచు, అటు ఇటు చెట్లు. చాలా థ్రిల్ ఫీల్ అవుతారు మీరందరూ. బైక్స్ మీద రావడం కాదు కానీ చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాం మేము.
చూసారా, బ్యాక్గ్రౌండ్ అంతా వాటర్ అండి, అది అంతా రిజర్వాయర్ వాటరు. ఆ పొగ మంచుతో మొత్తం మీకు తెలియట్లేదు. అది చాలా బాగుంది వ్యూ. ఫొటోస్ తీసుకున్నాం, బ్యాక్గ్రౌండ్స్ మొత్తం అందరూ. స్టార్ట్ అయ్యామండి మళ్ళీ. స్ట్రాబెర్రీ తోటలో అదిగోండి స్ట్రాబెర్రీ. అది మనం తెంపితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఫైన్. మనం డౌన్ దిగుతున్నప్పుడే ఎర్రవరం వాటర్ ఫాల్స్ అని బోర్డు కనబడుతుంది. అక్కడికి ఈ రోడ్డు నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. వచ్చామండి వాటర్ ఫాల్స్కి. ఇదేనండి వాటర్ ఫాల్స్. చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు.
చెయ్యప్రా.
Please subscribe to my channel.